ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దయగల తల్లి ద్వారకామాయి షిరిడీలో ఈరోజు మన సాయినాథుని అత్యద్భుతమైన దర్శనమండి. షిరిడీ క్షేత్రంలో అడుగుపెట్టిన వారికి కష్టాలు తీరినట్లే అని, నా భక్తుల ఇంట లేమి అనేది ఉండనే ఉండదు అని సాయినాథుడు పేర్కొన్నారు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఒక ఫకీర్ సంరక్షణలో పెరిగినట్లు చెప్పుకుంటూ ఉన్న మన సాయినాథుడు ప్రపంచ జనులను తన బోధనల ద్వారా మేల్కొల్పినారు. మసీదు మెట్లు ఎక్కగానే దీనులలో సంతోషం వెల్లు విరుస్తుంది అని అన్నారు. ఇంకా నేను ఈ భౌతిక దేహాన్ని విడిచిన తరువాత కూడా సచేతనంగా ఉంటాను. నా సమాధి నా భక్తులను దీవిస్తుంది. భక్తుల అవసరాలకు అక్కడే జవాబు లభిస్తుంది. నా సమాధి నుండే నేను మీకు దర్శనమిస్తాను. నా సమాధి నుండి నేను మాట్లాడుతాను. నా వద్దకు వచ్చి శరణు కోరిన వారికి సహాయం చేయడానికి నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ భారాలను నాకు అందిస్తే నేను తప్పకుండా మోస్తాను. నా సహాయము బోధన కోరిన వారికి అవి వెంటనే లభిస్తాయి. నా భక్తుల ఇంట లేమి అనేది ఉండనే ఉండదు అని బాబావారు ఎన్నోసార్లు ఈ వాక్యాలను భక్తులకు అభయం ఇచ్చిన మన సాయినాథుడిని గురువారం పూట పూజించే వారికి సకల సంపదలు చేకూరుతాయని మనందరికీ దృఢమైన విశ్వాసం కదండి. ఇంకా కూడా గురువారం రోజున మన బాబావారిని పూజించే ఆ రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో సాయినాథుని ఆలయాన్ని సందర్శించుకుంటే ఎటువంటి బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పురోహితులు కూడా చెప్తూ ఉంటారు కదా. అలాగే గురువారం రోజున ఇంటిల్ల పాదిని శుభ్రం చేసుకుని సాయినాథుని ప్రతిమను లేదా ఫోటోను పసుపు కుంకుమలు పువ్వులతో అలంకరించుకుందాము. నైవేద్యానికి పాలతో తయారు చేసిన వస్తువులు, చక్కెర పొంగలి, పండ్లు వంటివి సిద్ధం చేసుకుని మన సాయినాథుని పూ పూజ కోసం తయారు చేసుకుందాం.
గురువారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో సాయినాథునికి ఆవు నేతితో పంచహారతి గావించి నిష్ఠతో పూజలు చేసుకుందాం. ఇలా ప్రతి గురువారము మన సాయినాథుని పూజించే వారికి ఎటువంటి విద్య అవకాశాలైనా సరే, విదేశీ విదేశాలు వెళ్ళాలనుకున్న, వ్యాపార అభివృద్ధులైన, పదవి ఉన్నతులు, ఆర్థిక అభివృద్ధి వంటి ఈ ఎటువంటి ఫలితాలు సాధించాలనుకున్నా కూడా వాటి ఫలితం చాలా అమోఘంగా ఉంటుంది అని మన పూజారులు, పురోహితులు చెప్తూ ఉంటారు. అయితే మన సాయినాథుడు ఇప్పుడు ఇప్పుడే కాదండి, ఇవన్నీ కూడా బాబావారు ఏమి మన బాబావారి కోసం మనము ప్రేమతో చేసుకునే ఆరాధనలు మాత్రమేనండి. కానీ బాబావారి ప్రేమ ఎప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ మన మీద ఉంటుంది. సాయినాథుడు ఇప్పుడే కాదు, అప్పుడు శరీరంతో ఉన్నప్పుడు ఒక రైతుని ఎలా సాయినాథుని ప్రేమ పొందుకున్నారు అనేది తెలుసుకుందాం. ఒక ముస్లిం రైతు అంటండి, తన పంట పొలాలను అభివృద్ధి పరచడం కోసం ఐదు వందల రూపాయలు అప్పు చేశాడంట. ఆ రుణాన్ని ఎలా తీర్చగలనా అని ఆందోళన చెందుతూ ఉంటే తన పొలంలో ఒక బావి త్రవ్వినట్లయితే పంటలు బాగా పండుతాయి అని, తద్వారా వచ్చే ఆదాయంతో తన రుణాన్ని తీర్చుకోవచ్చునని అతని మనసుకు తోచింది. అనుకున్నట్లుగానే బావి త్రవ్వడం మొదలుపెట్టాడు. త్రవ్వుతూ ఉన్నప్పుడు మధ్యలో రాయి పడి దాన్ని పేల్చాల్సిన అవసరం ఏర్పడు ఏర్పడిందంట. అందుకు అవసరమైన ప్రేలుడు పదార్థాలను కొనుగోలు చేయడానికి అనుమతి కోసం అతను రెండుసార్లు కలెక్టరుకు దరఖాస్తు చేసుకున్నాడంట. కానీ అతని దరఖాస్తులను కలెక్టర్ గారు తిరస్కరించారు. దాంతో ఏమి చేయాలో అర్థం కాక అతను చాలా నిరుత్సాహపడిన సందర్భంలో అతను మన సాయినాథుని దర్శించి తన మనోవేదనను బాబావారితో విన్నవించుకున్నాడు. అప్పుడు సాయినాథుడు నానాను నానాసాహెబ్ చందోర్కరుతో రాని నేను అతనితో చెప్తాను అని అన్నారు. తరువాత నానా షిరిడి వచ్చినప్పుడు రైతు మళ్ళీ తన విషయాన్ని సాయినాథునికి గుర్తు చేశాడు. బాబా నానాతో, ఇతని దరఖాస్తుని నీ సిఫారసుతో కలెక్టరుకు అందజేయి, తద్వారా ఇతని పని పూర్తి అవుతుంది అని చెప్పారు. బాబా శక్తి సామర్థ్యాల గురించి నానాకు తెలుసు కదా. కానీ అతడు తన మనసులో ఆ దరఖాస్తును ఆమోదింపబడదని అనుకున్నాడు. అయినా సరే అతడు బాబా ఆజ్ఞను శిరస వహించి కలెక్టర్ వద్దకు రైతును తీసుకుని వెళ్ళి దరఖాస్తును కలెక్టర్ ముందు ఉంచి అంతకు ముందు రెండుసార్లు అతని దరఖాస్తు తిరస్కరించబడినట్లు కూడా చెప్పాడు.
అప్పుడు కలెక్టర్ గారు, ప్రేలుడు పదార్థాలను ఎందుకు ఉపయోగించాలని పట్టుబడుతున్నావు అని రైతును అడిగాడు. అందుకు అతను, సాహెబ్, నేను ప్రభుత్వం నుండి ఐదు వందల రూపాయలు అప్పుగా తీసుకున్నాను. నా వ్యవసాయ క్షేత్రాన్ని అభివృద్ధిపరచి ఆ రుణం తీర్చాలని అనుకున్నాను. బావి లేకుండా నేను వ్యవసాయాన్ని అభివృద్ధి పరచలేను. ప్రేలుడు పదార్థాలు లేకుండా బావి త్రవ్వడం కూడా పూర్తి కాదు. మీరు అనుమతి ఇవ్వకపోతే నేను ఎలా బావి త్రవ్వకం పూర్తి చేయగలను? ఎలా రుణాన్ని తిరిగి చెల్లించగలను అని బదులిచ్చాడు. కలెక్టర్ అతని సమాధానంతో సంతృప్తి చెంది అనుమతిని ఇచ్చాడు. నానాసాహెబ్కు saibaba వారి మీద శక్తి సామర్థ్యాలు ఏమిటో మరోసారి అనుభవం అయ్యాయి. రైతు బావి త్రవ్వించుకుని పంటలొచ్చాక రుణం నుండి విముక్తి పొంది సంతోషంగా సాయినాథునికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. సాయినాథుడు ఎప్పుడూ తన బిడ్డల గురించి ఆలోచిస్తూ ఉంటాను అని చెప్పిన మాట వాస్తవం కదూ. బాబావారు అసాధ్యాలను కూడా సుసాధ్యాయులు చే సుసాధ్యాలు చేస్తారండి. అవి మన జీవితంలో ఎన్నో సుఖ సంతోషాలను తీసుకువస్తాయి అన్న నమ్మకం మనకు మన సాయినాథుని మీద ఉండాలి. ప్రేమ, విశ్వాసం కలిగి ఉంటే సాయినాథుడు మన పిలుపుకు పరిగెత్తుకుని వచ్చి సహాయం చేస్తారు. ఇందులో ఎటువంటి అనుమానము మనకు ఉండాల్సిన అవసరమే లేదు. మన సాయినాథుని భక్తి శ్రద్ధలతో పూజించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.